హలో అండి, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన చిన్న వీడియో ముగ్గండి. ముందుగా ఇలా గడపని గుమ్మాన్ని శుభ్రంగా కడిగి తూడ్చి, అలాగే గడపని ఇలా మంచిగా పసుపెట్టి పూజించానండి. చూసారు కదా ఎంత నిండుగా కనిపిస్తుందో. తర్వాత ఈరోజు మన గుమ్మం ముందు ముగ్గు తొమ్మిది చుక్కలు, మూడు వరుసలు, మూడొచ్చే వరకండి. చుక్క వదిలి చుక్క పెట్టుకోవాలి. చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చుక్కలు పెట్టేసుకొని ఇలా కలుపుకుందాము. ఇప్పుడు మూడు చుక్కలు ఉన్నాయి కదా, మధ్య చుక్క నుంచి వెళ్ళి ఇలా మధ్య ఉన్న ఐదు చుక్కలకి మూడు చుక్కలకి ఇలా కలిపేసుకోవాలండి. మిగిలిన ఇక్కడ రెండు చుక్కల్ని ఇలా ఆకులాగా కలిపేశాను. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్న విధంగా ఒకసారి ముగ్గుని గమనించండి. తర్వాత పైనకున్న నాలుగు చుక్కల్ని ఇలా రౌండ్గా గీసేసానండి. అంతే, ఒక పిట్ట ఆకారం వచ్చేలాగా గీసుకోవాలి, అంతే అండి. సింపుల్ ముగ్గు, చాలా చిన్న ముగ్గు కూడా తొందరగా వేసుకోవచ్చండి. న్యూ ఇయర్ అలాగే సంక్రాంతి వస్తుంది కదా, ఇలా కలర్స్ వేసుకుంటే ఇందులో చాలా బాగుంటాయండి. ఆకులకు గ్రీన్ వేసి, మధ్యలో ఉన్నదానికి పింక్ కలర్ వేసి, పిట్టకి మళ్ళీ గ్రీన్ వేసామంటే చాలా బాగుంటాయండి కలర్స్ తోటి. అందుకని కలర్స్ వేసి నింపుకుంటే బాగుంటాయని ఇలాంటి ముగ్గులన్నీ వేసి చూపిస్తున్నాను. చూసారు కదా, ముగ్గు నాలుగు వైపులా కూడా ఇలా పిట్టలా వేసుకుని కలిపేసుకోవాలండి. చూడండి ఎంత బాగుందో నిండుగా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఈ మరి కొంతమందికి కూడా షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. వాళ్ళు కూడా రాని వాళ్ళు ఉంటే నేర్చుకుంటారు కదండి. చాలా సింపుల్ ముగ్గులు కదా, చాలా బాగుంటాయండి. ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ఈ ముగ్గు ఎంత నిండు కనిపిస్తుందో చూసారు కదా. మా దగ్గర పొద్దున్న ఎండ వచ్చేస్తుందండి. ఆ ఎండని కవర్ చేసి ముగ్గు మీకు ఈ విధంగా చూపించాను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.